నమస్తే, welcome to news Prabhanjanam. Telangana రాష్ట్ర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, విద్య వైద్యంపై ముఖ్యమంత్రి revanth reddy ప్రత్యేక దృష్టి సారించారని మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ తెలిపారు. బుధవారం మణుగూరు వచ్చిన ఆయన విలేకరులతో మాట్లాడారు. అలాగే పినపాక నియోజకవర్గం అభివృద్ధికి తాను ఎంతగానో కృషి చేశానని గుర్తు చేశారు. ప్రముఖ పారిశ్రామిక ప్రాంతమైన మణుగూరు ఏరియాలో సుమారు పన్నెండు వందల కోట్ల భారీ వ్యయంతో ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మించేందుకు కృషి చేశానని కృషి చేస్తానని చెప్పారు. ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా సీఎం పనిచేస్తున్నారని, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు, వడ్డీలేని రుణాలు, ఉచిత కరెంటు, సన్నబియ్యం ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఒకటేనన్నారు. మరో పదిహేను సంవత్సరాల వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి డోకా లేదన్నారు. వాజేడు, ఏటూరు నాగారం మధ్య భారీ వంతెన నిర్మించిన ఘనత కాంగ్రెస్ దే అన్నారు. సమావేశంలో ఆవుల సర్వేశ్వరరావు, రవి, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
తేవడం జరుగుతుంది. Irrigation department government of India నుంచి తెస్తున్నాం. మొన్నటికి మొన్న వదిలిపెట్టిన మోడీకుంట కూడా మొన్న శాంక్షన్ చేసి తీసుకొచ్చినాం, టెండర్ కూడా అయిపోయింది. ఇలా తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఎవరు చేయని పని కూడా మేము మళ్ళీ చేస్తున్నాం. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నాం. కాబట్టి ఐటీసీ వాళ్ళకు కూడా నేను ఒక గౌరవంగా చెప్తున్నా, మీరు సిఎస్ఆర్ ఫండ్ ఇచ్చినా ఏ ఫండ్ ఇచ్చినా కూడా ప్రజలకు చెందేటట్టు మీరు చేయాలి తప్ప ప్రజలను చెందనట్టు కూడా ఎవరైనా ఇస్తే అది కరెక్ట్ కాదు. ఇక ముందైనా ఇంకో త్రీ ఇయర్స్ మనకుంది, చక్కగా డెవలప్ చేసుకుందాం, చక్కగా ఉందాం. కాబట్టి ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ అంతకుముందు కూడా మణుగూరులో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ నేనే తీసుకొచ్చిన. అదేవిధంగా ఏది మన ఆర్టీఓ ఆఫీస్ కూడా నేనే తెచ్చిన అప్పుడు. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో రోడ్లు కానీ, ఈవెన్ మణుగూరులో నేను ఇచ్చినంత గ్యాస్లు ఎవరు తెచ్చేయలే, అప్పుడు గ్యాసులు కూడా లేకుండే. రోడ్స్ తెచ్చినాను నేను. ఇప్పుడు ఏమేం చేయాలో ఇంకా ఇరిగేషను, మోడికుంట వాగు పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంటే దాన్ని కూడా తీసుకురావడం, అది రెండు కూడా వాజేడ్లో కనెక్టివిటీగా మనకు కూడా పనిచేస్తుంది. ఒకళ్ళు అక్కడ పోయి రైతులు ల్యాండ్లు కొనుక్కున్నా కూడా. ఇప్పుడు ఈ రోడ్ తాడవాయి టు పసరా కూడా ఆ రోజులు ఫారెస్ట్ పెండింగ్ లేకపోతే నేనే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా చక్కటిగా మొత్తం ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, పూర్తి స్థాయిలో రోడ్స్ కూడా కనెక్టివిటీ రోడ్స్ కూడా తీస్తాం, పూర్తి స్థాయిలో పిల్లలకు ఎడ్యుకేషన్ కూడా యంగ్ ఇండియా స్కూల్ కానీ మొన్నటికి మొన్న అమూల్ ప్రాజెక్టులు తెచ్చిన నేను. దాంతో పాటు సిఎస్ఆర్ మన ఇది సిఎస్ఆర్ కాదు మన ట్వంటీ సిక్స్ క్రోర్స్ అది కూడా తెచ్చినాం. మున్సిపాలిటీకి చాలా డబ్బులు వచ్చినాయి. మున్సిపాలిటీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మున్సిపాలిటీ డబ్బులు కూడా తెచ్చినాం. దాదాపుగా నిధులన్నీ కూడా నియోజకవర్గంలో ఎంత తేయాలో అంత తెస్తున్నాం, ఎంత ఇవ్వాలో ఇస్తున్నాం. ఇవ్వాలంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చే పథకాలు కానివ్వండి, రోడ్స్ ఆర్అండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, ఇరిగేషన్లో విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ చక్కగా చేస్తుంది, అతి చక్కగా చేస్తుంది గవర్నమెంట్ revanth reddy గారు. మీకేమైనా డౌట్ ఉంటే నాకు అడగండి, నేను గుప్తంగా చెప్తాను. ప్రజలకు చెందేటట్టు, వ్యక్తిగతంగా చెందిన అది ప్రజలకు చెందిన రెండు ఒకటే.
కార్మికులకు మొన్నటి మొన్న బోనస్ కూడా ఇచ్చడం జరిగింది. సింగరేణి కాలరీస్కు బోనస్ ఇచ్చిన ఇమ్మీడియట్లీగా ఇచ్చిన ఘనత అది ఒక revanth reddy గారికే చెందింది, revanth reddy గారికే చెందింది. ఎనభై లక్షల రూపాయలు చనిపోతే ఇవ్వడం revanth reddy గారికి చని జరిగింది. ముప్పై లక్షల రూపాయలు రేపు టెంపరరీ కార్య కార్మికులు చేస్తున్న రైతులకు కూడా వాళ్ళకే మా revanth reddy గారికే చెందింది. ఏది చేస్తలేరని ప్రతిపక్షాలలో అనవసరంగా మాట్లాడుతున్నారు. మాట్లాడకండి, ఓపిక తెరి చూడండి. revanth reddy గారు ఇందిరమ్మ రాజ్యం చూపెడతారు మీకు తప్పకుండా చెప్పి మీడియా సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు. తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా క్యాబినెట్లో ఉన్న స్థా మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా నేను బలరాం నాయక్ ఎంపీ ఎంపీగా బలరాం నాయక్ నేను కానీ మేము గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలు ఇవాళ యంగ్ ఇండియా స్కూల్స్ మొత్తం తెలంగాణలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాలకు చెందే చెందేటట్టుగా మనకు ఇవాళ స్కూల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని విధంగా దానితోని పాటు ఇవాళ ఎడ్యుకేషన్ ప్లస్ ఆరోగ్యం దీనికి ముందు భాగంలో పెట్టిన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ యంగ్ ఇండియా స్కూల్ తర్వాత కాస్మెటిక్ అండ్ మెస్ ఛార్జెస్, హాస్టల్లో చదువుతున్న పిల్లగాళ్ళు ప్రతి ఒక్క పిల్లగాడు ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా దాదాపుగా పూర్తి స్థాయిలో సన్న బియ్యం మెస్ ఛార్జెస్ అందడం జరిగింది. అదేవిధంగా హీట్ వాటర్ పూర్తి స్థాయిలో పవర్స్, పూర్తి స్థాయిలో వాళ్ళ బుక్స్, పూర్తి స్థాయిలో సంవత్సరానికి రెండు జతల షూ కూడా, బట్టలు, నాన్ వెజ్, ఎగ్గు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరుగుతుంది, చేస్తుంది కూడా. ఎవరేమనుకున్నా దానితోని పాటు హాస్పిటల్లో ఎక్కడ పోయినా మీరు ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చూయించుకున్నా దానికి మళ్ళీ మీకు రిప్లైగా చెక్ ఇంటికి వస్తుంది, మెడికల్ బిల్. మీరు ఎక్కడైనా చూసినట్టయితే మెడికల్ బిల్లు చక్కగా ఇంటికి వస్తుంది. మీరు సబ్మిట్ చేస్తే ఎంపీ ద్వారా కానీ ఎమ్మెల్యే ద్వారా కానీ మీ బిల్స్ మాకు సబ్మిట్ చేస్తే విత్ ఇన్ మీకు అతి త్వరలోనే ఆ చెక్ అనేది మీకు వచ్చేస్తుంది. మీరు ఒకవేళ ప్రైవేట్లో చూయించుకునే ఫెసిలిటీస్ గవర్నమెంట్లో చూయించుకుంటే మా గవర్నమెంట్ వాళ్ళు పూర్తి స్థాయిలో మీకు నిమ్స్ హాస్పిటల్ కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, జిల్లా హాస్పిటల్స్ కానివ్వండి చేస్తున్న ఏర్పాటు గౌరవనీయ ముఖ్యమంత్రి revanth reddy గారు, అదేవిధంగా క్యాబినెట్లో ఉన్న మంత్రులు, డిప్యూటీ సీఎం గారు, మా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళు కూడా క్యాబినెట్లో ఉన్న పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న నాయకులు అందరూ కూడా చేస్తున్నారు. శ్రీధర్ బాబు గారు సివిల్ సప్లైలో ప్రతి విషయానికి ప్రతి ఇంటి కుటుంబానికి ఆరు కిలోల బియ్యం ఇస్తున్నామా లేదా ప్రతి ఒక్కరికి. దానితో పాటు ఇందిరమ్మ ఇండ్లు, కరెంటు ఫ్రీ, అదేవిధంగా మహిళలకు బస్సు ఫ్రీ, వడ్డీ లేని రుణం కూడా బ్యాంకులో ఇస్తున్నాం. మరి ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు. ఆరు స్కీములే కాదు, ఆరు స్కీములు దాటిపోయినాయి ఎప్పుడో. అది కాకపోతే ఇది ఎవరికి అవసరం ప్రజలకు అనేది revanth reddy గారు క్యాబినెట్ గుర్తించి revanth reddy గారు ఇస్తున్న కార్యక్రమాలు, చేపడుతున్న కార్యక్రమాలు, వడ్డీ వడ్డీకి తీసుకుంటే వడ్డీ రుణాలు కూడా మేము కడుతున్నాం. వడ్డీ లేని రుణం మహిళలకు ఇస్తున్నాం. మళ్ళీ రిపీట్ చెప్తున్నా, బస్సులు ఫ్రీ ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, బియ్యం ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ బుక్స్లు ఇస్తున్నాం, మెస్ ఛార్జీలు పిల్లలకి ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. పోడు భూముల చట్టాలు, ఇవాళ సింగరేణి కాలనీలో మణుగూరులో కూర్చున్నాం. పాయం వెంకటేశ్వర్లు గారు, నే వారు ఇప్పుడు ఇంతకుముందే వెళ్ళారు బయటికి, దూరంలో ఉన్నారు ఆయన, నేను మణుగూరులో ఉన్నాను. ఇవాళ ఇక్కడ కూడా రైతు సింగరేణి కాలనీస్లో ఏదైనా ఒక కార్మికుడు చనిపోతే ఎనభై వేల రూపాయలు ఇస్తున్నాం. అదేవిధంగా టెంపరరీ చేస్తున్న వారికి కూడా ముప్పై వేల రూ ముప్పై లక్షల రూపాయలు ఇస్తున్నాం. అక్కడ ఎనభై లక్షల రూపాయలు ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఫెసిలిటీ చేస్తుంది. రైతులకు పట్ల రుణమాఫీ చేశాం, బోనస్సులు ఇచ్చాం, రైతుల గిట్టుబాటు ధరలకు రుణమాఫీ, రుణం అన్నీ కూడా మేము చేస్తూనే ఉన్నాం. కాబట్టి రైతులకు రుణమాఫీ, రైతు బంధు, మళ్ళా బోనస్సు ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇరిగేషన్ ఇవన్నీ కూడా వర్కులు అన్నీ కూడా మేము చేస్తున్నాం. ఇవన్నీ కూడా మేము వర్కులు చేస్తున్నాం. మరి చేయండి ఏది కాంగ్రెస్ పార్టీ? అనవసరమైన ప్రతిపక్షాలు మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు, అప్పుడు ఎల్కేజీ టు పీజీ ఇస్తామన్నారు, రకరకాలుగా చెప్పారు. ఇలా కాళేశ్వరం అప్పులు చేసిన అప్పులకు కూడా మేము కడుతున్నాం వేలాది కోట్ల రూపాయలు. బైబర్కేషన్ అయినప్పుడు తెలంగాణ పోరాటంలో ముందు భాగంలో ఉన్నా నేను, అప్పుడు మినిస్టర్గా ఉంటే పార్లమెంటు. మరి ఎలాంటి కార్యక్రమాలు చేశాం మేము, తెలంగాణ తీసుకొచ్చాం ప్రజల కొరకని. మరి ఎప్పుడైనా చేశారా? పోడు భూముల చట్టాలను ఇచ్చాం, వంద రోజుల పనులు ఇస్తున్నాం. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ముందు భాగంలో ఉండి పనిచేస్తున్నారు. ఏ సీఎం చేయని పని చేస్తున్నారు. కాబట్టి ప్రజలారా, మేము మీకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా మేము అందజేస్తున్నాం. ఎవరో చెప్పిన మాటలు కాదు, మీకు ఏమి ఇస్తలేమనేది మాకు చెప్పండి. ఇవాళ మహిళల అక్కలకు చెల్లెలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం, తీసుకొని కట్టుకోండి, మళ్ళీ తీసుకోండి.
బస్ సౌకర్యం ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకున్న వాళ్ళు ఎలిజిబుల్ అర్హతలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, అందరికి ఇస్తాం. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఒక్కరు కూడా మేము ఆపం, క్రమక్రమంగా ఇస్తూనే పోతూనే ఉంటాం. పిల్లలకు ఫెసిలిటీస్ ఇస్తున్నాం, యంగ్ ఇండియా స్కూల్స్ ఇస్తున్నాం. మరి రిపీట్ చెప్పడం కాకుండా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఆర్అండ్బి రోడ్లు ఇస్తున్నాం, వచ్చిన పంచాయతీరాజ్ రోడ్లు ఇస్తున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జిఎస్టీ కూడా హైదరాబాద్లో ఎక్కువ మనం జిఎస్టీ ఇస్తున్నాం. ఇలా హైడ్రా అంటున్నారు, పోయి చూడండి హైడ్రా విషయంలో. ఇవాళ మీరు గుజరాత్ పోయి చూడండి, ముసి నది ఏ విధంగా ఉన్నది, ఎంత బ్యూటిఫుల్ సిటీ చేశారు వాళ్ళు. అదేవిధంగా ఒక బ్యూటిఫుల్ సిటీ చేయాలి, ఎప్పటికైనా ఇది మనకు ఇది కరెక్ట్ కాదు అని ఒక నిర్ణయం తీసుకున్న ఏకైక వ్యక్తి revanth reddy గారు. ఇలా కాస్మెటిక్ ఛార్జ్ గురించి నిర్ణయం తీసుకున్నాడు, ఆరు కిలోల బియ్యం గురించి తీసుకున్నాడు, కరెంట్ ఫ్రీ గురించి తీసుకున్నాడు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఇందిరమ్మ రాజ్యంలో జరగాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయాత్మక నిర్ణయం revanth reddy గారు. కాబట్టి తప్పకుండా మేము పదిహేను సంవత్సరాలు పరిపాలిస్తాడు ఆయన, పదిహేను సంవత్సరాలు తప్పకుండా ఆయన పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందని నేను డెవలప్ చేయక తప్పదు. కూడా ధన్యవాదాలు.